ఒక స్టార్ ఇంటి నుంచి ఒక హీరో వస్తున్నాడంటే రెండు రకాల వ్యక్తులు ఉంటారు సార్.
సార్.
సుమగారి ఇంటి నుంచి ఒక అబ్బాయి వస్తున్నాడు కాబట్టి ఒక ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు ఉంటారు కొంతమంది. కొంతమంది ఇంకో వర్గం కూడా ఉంటుంది. అంటే తిన కూడా హీరో అయిపోదాం అనుకుంటున్నాడా అని క్వశ్చన్ మార్క్ చేసేవాళ్ళు కూడా ఉంటారు కదా.
అవును,
ఈ రెండింటిని ఫేస్ చేస్తారా మీరు?
Absolutely sir.
ఉమ్.
చాలామంది మీరు చెప్పినట్టు um, చాలా డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ని పక్కన పెట్టేసి నాలో ఉండే క్రాఫ్ట్ని కానీ నాలో ఉండే తపనని ప్యాషన్ని చూసి ఆ, ఈ వర్గం ఏదైతే తిన్ని ఆ, దీనిలో ఉండే ఫైర్ని పట్టుకోవాలి మనం అని చాలామంది ఉన్నారు.
అవును
ఇటు సైడ్ ఆఫ్ the స్పెక్ట్రంలో కూడా జనాలు ఉన్నారు దట్ అరే వీడికి ఏముంది, వీడికి వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు, ఆ, లేకపోతే వీడు కూడా హీరో అయిపోతాడా, ఇంకా మనకి ఇంకొక ఇంటి నుంచి ఇంకో హీరో అన్నట్టు ఆ వర్గం కూడా ఉన్నారు.
అవును
మేబీ వాళ్ళకి ఆ, ఆ, ఏ పర్స్పెక్టివ్ ఉందో నాకు తెలియదు. బట్ నేను ఇక్కడికి వచ్చేది ఎందుకు అంటే I want to create impact through film sir, ఇందాక చెప్పినట్టు. అండ్ I want to, నాకు సినిమా అంటే పిచ్చి సార్, ప్రేమ. నాకు ఇది తప్పితే ఇంకేం తెలియదు జీవితంలో. యాక్టింగ్ అనేది చిన్నప్పటి నుంచే అసలు ఏ- అంటే ఊహ తెలిసినప్పటి దగ్గర నుంచే యాక్టింగ్ ఒకటే చేద్దాం అనేది ఫిక్స్ అయ్యాను. సో నేను నా కర్మని నేను ఆనందంగా చేసుకుందామని ఫిక్స్ అయ్యాను సార్. ఇంకెవరు చుట్టూ ఉన్న వాళ్ళు ఏం ఫీల్ అయినా ఏం కాకపోయినా నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తాను. ఒకరోజు వాళ్ళు ఓకే నిజంగానే వీటిలో టాలెంట్ ఉంది నేను గుర్తించారు, ఈ వర్గం వాళ్ళు కూడా ఎవరైతే ఈడు కూడా నా అంటే చాలా సంతోషం.
అవును. ఉమ్.
ఎందుకంటే అల్టిమేట్లీ ఇంపాక్ట్ కోసమే దిగాం సార్ ఇక్కడ. జనాల లైఫ్లో ఇంపాక్ట్ని ఏదో ఒక విధంగా క్రియేట్ చేయాలి. అది ఎంటర్టైన్మెంట్ త్రూనో లేకపోతే ఒక ఫిలాసఫీ త్రూనో లేకపోతే కామెడీ త్రూనో ఏదో ఏదో రకంగా క్రియేట్ చేయాలని దిగాం. అది అయిందంటే హ్యాపీ, లేదంటే నాకు కర్మని నేను చేసుకుంటూ వెళ్ళిపోతా.
ఎప్పుడైనా ఆ, మీ అమ్మగారు చెప్తుండే వాళ్ళ, నేను డబ్బులు పెడతానని, నేను సినిమాలు తీస్తానని నమ్మి రావద్దు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు అని అమ్మగారు ఎప్పుడైనా చెప్తుండేవాళ్ళ?
Absolutely sir, absolutely.
ఉమ్.
నేను ముందు యాక్చువల్గా అయితే చాలా ప్రయత్నాలు కూడా చేశాను. అంటే లైక్ చిన్న చిన్న రోల్స్ చేశాను, ఒక సినిమాలో ఒక ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను. ఎప్పుడు ఇది almost two thousand fourteen thirteen టైమ్స్లో.
అమ్మ మేము రికగ్నైజ్ కూడా చేయలేదేమో ఇవి.
రికగ్నైజ్ కూడా చేయలేదు, నా సంతోషం కూడా రికగ్నైజ్ కాలేదు అనేది.
ఆ.
బట్ యా నా ప్రయత్నాలు ఎప్పుడూ అమ్మ అమ్మ కానీ నాన్న కానీ నా స్టాండింగ్ నన్ను వెతుక్కోవడానికి, నా ఎక్స్పీరియన్స్ కానీ నా లెర్నింగ్స్ కానీ గెయిన్ చేసుకోవడానికి నన్ను వదిలేస్తారు. ఏ రోజు స్టార్టింగ్లో నుంచే కూడా మేమే పెడతాం, మేమే చేసుకుంటాం, మొత్తం నిన్నే లేపుతాం అని ఏ రోజు చెప్పలేదు.
ఉమ్.
You have to go into the ground, you have to go to the grass root grass root level and అక్కడ రియాలిటీని తెలుసుకొని నువ్వు రావాలి అనే కాన్సెప్ట్లోనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా వాళ్ళు ఇక్కడ వరకు రీచ్ అయినందుకు ఒక ఎక్స్పీరియన్సే కదా సార్ యాడ్ చేసింది.
అవును.
వారు whoever they are today, their struggles కానీ their experiences కానీ వీటన్నిటిని వాళ్ళు ఎదుర్కొని దాన్ని గ్రాస్ప్ చేసుకొని దాన్ని దాని త్రూ నేర్చుకొని ఇక్కడ వరకు వచ్చి they are who they are today. So నాకు నా ఎక్స్పీరియన్సెస్ నేను గెయిన్ చేయకపోతే చాలా ఫ్లాట్గా పడి ఉంటాను నేను. సో ఆ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయడానికి కూడా స్పేస్ ఇచ్చారు నాకు.